ఇటలీలో మనకి నమస్తే భారత్ అనేది నడుస్తోందని చెప్పుకోవచ్చు. జార్జియా మెలోని ఇటలీ యొక్క ప్రధాని, మెలోని మెలోడీ అంటూ కూడా సరదాగా కొంతమంది మోడీ క్రష్ అంటూ సరదాగా ఉత్తినే మాట్లాడుతున్నటువంటి మాటలు ఉంటాయి. ఫోటోలు కూడా పేపర్లో వీళ్ళిద్దరి మధ్య సెల్ఫీ తీసుకున్న ఫోటోలు అవన్నీ ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. వేరే విధంగా ఏం లేదు, జస్ట్ క్రష్ లాగా ఏడిపిస్తూ ఉంటారు మోడీని. అలాంటి ఈవిడ మోడీని ఎంతలాగా అభిమానిస్తారంటే G7 summit ఇటలీలో ఫస్ట్ టైం జరుగుతోంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మోడీని ఒక సెంటర్ ఫిగర్ లాగా అక్కడ ఈవిడ ప్రొజెక్ట్ చేయడం, మోడీ యొక్క ప్రభంజనం ప్రపంచవ్యాప్తంగా ఇలా ఉంది అని చెప్పుకుంటున్నారు ఇప్పుడు ఇదంతా చూపించి బీజేపీ వాళ్ళు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం యొక్క ఫంక్షనింగ్ అనేది స్టార్ట్ కాలేదు. మనం కూడా కొన్ని వీడియోల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అప్పుడే ఎన్నికలు అయ్యాయి, ఇంకా రిజల్ట్స్ కూడా రాలేదు. మోడీ గెలుస్తాడా ఓడిపోతాడా అనే విషయం మీద ఎక్కడ క్లారిటీ లేదు. కానీ ఈవిడ జార్జియా మెలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మీరు మా ఇటలీకి రావాలి, G7 యొక్క సమ్మిట్ లో పాల్గొనాలి, పాలు పంచుకోవాలి అని ఈవిడ చెప్పడం అంటే ఇటలీలో ఉండేటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఇన్ఫర్మేషన్ వచ్చిందా, మోడీ మళ్ళీ గెలవబోతున్నారు, ప్రభుత్వంని ఫామ్ చేయబోతుంది మళ్ళీ మోడీయే అని వీళ్ళకి వచ్చిందా, మరి ఎలా చెప్తారు అనేది ప్రశ్న. రిజల్ట్స్ రాకుండా ప్రధాని మోడీ అని ఈవిడ ఎట్లా చెప్తారు అంటే నేనే చాలా ఆలోచించా. సో అలాంటివి ఎన్నో నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ ఇటలీ వెళ్ళిన వెంటనే నమస్తే పెడుతున్నారు, ఆవిడ కూడా నమస్తే పెట్టారు. తర్వాత సీన్ని మనం కట్ చేస్తే యూరోప్ యూనియన్ యొక్క చీఫ్ ఉర్జులా, ఆయన ఆ మహిళ పేరు, ఈ మహిళ వస్తున్నారు, ఆవిడ కూడా నమస్కారం పెడుతున్నారు. ఆవిడ ఆశ్చర్యపోయింది, ఏం జరిగింది, ఏంటి మ్యాజిక్ అని అర్థం కాలేదు. మీకు జర్మన్ సంబంధించి ఛాన్సలర్ ఓలెస్ షూస్ అంటారు, ఆయన వచ్చినప్పుడు కూడా నమస్కారమే. అందరికీ నమస్కారాలు పెట్టడం మొదలుపెట్టింది ఈవిడ. కొత్త పద్ధతి. యూరోప్ లో ఒక దేశము, వాళ్ళకి అసలు నమస్కారం అంటే ఏంటో తెలుసా తెలీదా మనకు తెలీదు. అలాంటిది వాళ్ళ ప్రధానమంత్రి వచ్చే ప్రతి గెస్ట్ కి నమస్కారం పెట్టడం ఏంటి? చాలా మంది అసలు షాక్ గురయ్యారు, ఏంటి కొత్త అలవాటు నమస్కారాలు పెట్టడం ఏంటి అని. భారత్ యొక్క డామినెన్సీ ఇలా ఉంది అని చెప్పుకుంటున్నారు మోడీ సపోర్టర్లు. ఇక్కడ ఉండేటువంటి యూనియన్ మినిస్టర్స్ ఇమ్మీడియట్ గా ఈ విచిత్రాన్ని చూసిన వెంటనే వీళ్ళకి ఏమనిపించిందంటే భారత్ యొక్క జీడిపి, యావరేజ్ జీడిపి 7.8%, అదే మీ 7 నేషన్స్ యొక్క అన్ని కలిపితే మీ అందరికీ కలిపినా కూడా 1.7 కూడా లేదు. అగ్రరాజ్యాలని చెప్పుకునేటువంటి అమెరికా, యూకే, ఫ్రాన్స్, కెనడా ఇలాంటి దేశాలన్నీ ఉన్నా కూడా ఈ గ్రూప్ లో G7లో అందరి జీడిపిలు మీరు కలపండి, దాని యావరేజ్ తీయండి, 1.7% మాత్రమే. కానీ భారత్ యొక్క జీడిపి 7.8 ఎక్కడో ఉంది.
చాలా చాలా అడ్వాన్స్ లెవెల్ ఆఫ్ జీడిపిలో ఉన్నాం. భారత్ యొక్క సత్తా ఇది, మీరు అర్థం చేసుకోండి. కావాలంటే మీరు చీఫ్ గెస్ట్గా మోడీని పిలిచారు మీరు కావాలనే, ఇదంతా ఒక గొప్ప హ్యాపీ న్యూస్ కింద చెప్పుకుంటున్నారు మోడీ అభిమానులు. G7 యొక్క సబ్మిట్ గందరగోళంగా జరుగుతూ ఉంటుంది అనేక సార్లు. ఎప్పుడూ కని విని ఎరగనటువంటి సన్నివేశాలన్నీ మనం చూసినాం, గతంలో చూసాం, ఫస్ట్ ఇప్పుడు కూడా చూసాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడీ యొక్క సమ్మిట్కి వెళ్లకుండే ఉండుంటే బాగుండేది అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు ఇలా అంటున్నామంటే రష్యాకి వీళ్ళందరూ కలిసి చేసినటువంటి ద్రోహం చాలా ఉంది. పుతిన్ యొక్క భాషలో చెప్పాలంటే వీళ్ళందరూ కూడా దొంగలు, దొంగతనం చేస్తున్నారు నా సొమ్ముని అంటాడు పుతిన్. ఇంత పెద్ద పెద్ద దేశాల్ని పుతిన్ లాంటి వ్యక్తి you are all thieves అని అంటున్నాడు అంటే ఎందుకంటాడు అంత పెద్ద వ్యక్తి అంత పెద్ద పెద్ద దేశాల్ని? 50 మిలియన్ అమెరికన్ డాలర్స్ ని యుక్రెయిన్ కి మేము లోన్ గా ఇస్తున్నాము అని చెప్పి ఈ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ రీసెంట్ గా ప్రకటించారు. ఇంత డబ్బు మీరు ఎట్లా ఇవ్వగలరు, ఎలక్షన్స్ వస్తున్నాయి, అసలు యుక్రెయిన్ కి సపోర్ట్ గా మీరు ఎవరు నిలబడకండి అని అమెరికాకు సంబంధించినటువంటి ప్రజలే చెప్తుంటే, అట్లాంటిది 50 బిలియన్ అమెరికన్ డాలర్స్ మీరు యుక్రెయిన్ కి అప్పుగా ఎలా ఇస్తారు అంటే సింపుల్ విషయం, రష్యా వాళ్ళ యొక్క ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక లిస్టు తీశారు. అమెరికాలో ఎంత, యూకేలో ఎంత, ఇటలీలో ఎంత, కెనడాలో ఎంత, ఒక చిట్టా లిస్ట్ వేశారు. వేసి రష్యా యొక్క యాసెట్స్ అన్ని కూడా మా మా దేశాల్లో ఇంత ఇంత ఉన్నాయి, వీటన్నిటిని కూడా ఫ్రీజ్ చేద్దాము, తిరిగి రష్యాకి ఇవ్వకుండా చేద్దాము, వాళ్ళకి పంపకూడదు, ఈ డబ్బునంతా కూడా మనం యుక్రెయిన్కి ఇద్దాము అంటే దీన్ని చాలా దారుణంగా కన్సిడర్ చేస్తుంది ఇండియా. ఇది చూసినటువంటి మోడీ సైలెంట్ గా అక్కడ ఉన్నాడు అంటే చాలా మంది ఆశ్చర్యపోయారు. పుతిన్ చాలా డైరెక్ట్ గా మీరు దొంగలు, మీరు thieves, you are the thieves అని అంత ఓపెన్ గా చెప్పాడు. మరి మన బంగారం, ఇండియా బంగారం యూకేలో ఎంత ఉందని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇమీడియట్ గా తెప్పించుకోవాలా, అది కూడా ఫ్రీజ్ చేస్తారా అనేటువంటి డిస్కషన్ ప్రజల మధ్య నడుస్తున్నాయి. ఇదే పరిస్థితి భారతదేశం విషయంలో కూడా వీళ్ళు చేస్తే ఏంటి అనేది కూడా మనం భయం ఉంటుంది. పుతిన్ పరిస్థితి ఏంటి, పుతిన్ ఎట్లా ఆలోచిస్తున్నాడు దీని గురించి? అమెరికా మీద పుతిన్ ప్రతీకారం తీర్చుకోవాలి అంటే ఇది ఒక మెయిన్ రీజన్ గా మారుతుంది. ఎందుకంటే ఆ దేశంలో ఉన్న వీళ్ళ యాసెట్స్ అన్ని క్లోజ్ చేసి ఫ్రీజ్ చేసేసారు. భారత్ యొక్క మీడియేషన్ ఉండాలి అటు రష్యన్ యుక్రెయిన్ యుద్ధంలో కావచ్చు, G7 వ్యవహారంలో కావచ్చు. పుతిన్ కి మోడీ మాత్రమే చెప్పగలడు, రష్యాని కన్విన్స్ చేయగలిగింది భారత్ ఒక్కటే. మీరు కంపల్సరీ ఇక దిగాలి, రావాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి డిస్కషన్ అంతా కూడా అబ్జర్వ్ చేయండి, ఒక విట్నెస్ గా మీరు ఉండండి, తర్వాత మీరు రష్యాతో మాట్లాడండి అన్నప్పుడు జో బైడెన్ యొక్క నిర్వాకం ఏంటంటే 50 మిలియన్ అమెరికన్ డాలర్స్ ని యుక్రెయిన్ కి లోన్ గా ఇచ్చినటువంటి పరిస్థితి. దీన్ని మోటిన్ గాని పుతిన్ గాని ఖండించేటువంటి పరిస్థితి ఉంది అఫీషియల్ కాకపోయినా. డైరెక్ట్ గా అమెరికా మీద యుద్ధం ప్రకటిద్దామా అనే మూడ్ లో ఉన్నాడు, ఆ కోపంలో ఉన్నాడు పుతిన్. సో అంత ఆవేశంలో ఉన్నాడు అతను. ఏ దేశము దీన్ని అసలు యాక్సెప్ట్ చేయలేదు. అంతా బానే ఉంది, మీకు ఒక నమస్కారం అయినటువంటి పరిస్థితి మోడీ ఏమి పొంగిపోడు.
వీళ్ళు చేసినటువంటి పరిస్థితులు ఆయన మోడీ కీన్గా గమనిస్తున్నారని చెప్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ సమ్మిట్లకి వెళ్ళటం వల్లే ఎంతో ఇన్ఫర్మేషన్, ఈ టైం పీస్ ఫార్ములాని ఏదో ఒక రకంగా యుక్రెయిన్కి అనుకూలంగా మలచగలుగుతామా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. సో ఇది వర్కౌట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇటలీలో ఆల్రెడీ ఒక బిగ్గెస్ట్ అప్లాజ్ వచ్చింది మోడీకి. అది యుక్రెయిన్ యొక్క పీస్ మోడల్ని మనం కన్వర్ట్ చేయగలిగితే ఇంకా వస్తుందని చెప్తున్నారు.